ఈ వీడియో చూస్తున్న వారందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు. క్రైస్తవులలో చాలామంది ఈ 40 రోజుల ప్రార్థన ఉపవాసాలను అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరిస్తూ ఉంటారు. ఉపవాసం అనే మాటకు అర్థం దేవునికి దగ్గరగా నివసించడం అని. మనం ఉపవాసాలు చేస్తున్నాము అంటే నిరంతరం ఆధ్యాత్మిక చింతనతో దేవునికి దగ్గరగా నివసిస్తూ ఆయనలో జీవించడానికి ప్రయత్నిస్తున్నాము అని అర్థం. బైబిల్లో ఈ 40 రోజుల ఉపవాసాలను ఎవరు చేశారో చూద్దాం. మొదట ఈ 40 రోజుల ఉపవాసాన్ని మోషే ప్రవక్త సినాయి పర్వతం మీద చేసినట్లుగా నిర్గమకాండం 34వ అధ్యాయం 28వ వాక్యంలో చూస్తాము. ఆనాడు మోషే ప్రవక్త దేవుని పదాజ్ఞలను స్వీకరించడానికి సినాయి కొండ మీదకు వెళ్లి 40 పగళ్ళు రాత్రులు దేవుని సన్నిధిలో ఎలాంటి ఆహారం తీసుకోకుండా గడిపినట్లుగా మనం చూస్తాం. ఆయన దేవుని సన్నిధిలో అద్భుతమైన శక్తితో జీవించి తిరిగి 40 రోజుల తరువాత తన ప్రజలను చేరుకున్నట్లుగా చూస్తాం. ఇక రెండవ వారు ఏలియా ప్రవక్త. 1వ రాజులు 19వ అధ్యాయం 7-8 వాక్యాలలో చూస్తే దేవుని దూత ఏలియా దగ్గరకు రెండవ మారు వచ్చి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనము చేయమని చెప్పినప్పుడు అతడు లేచి భోజనము చేసి ఆ భోజనము బలము చేత 40 రాత్రింబగళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వస్తాడు. ఆ విధంగా దేవుని దూత ఏర్పాటు చేసిన ఆహారాన్ని తిన్న ఏలియా ప్రవక్త దేవుని ఆజ్ఞ మేరకు 40 రోజులు ఎలాంటి ఆహారం తీసుకోకుండా ప్రయాణించి హోరేబుకు వస్తాడు. ఇక 40 రోజులు ఉపవాసం ఉండి దేవుని ప్రార్థించిన మూడవ వారు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 1-2 వాక్యాలలో చూస్తే యేసయ్య 40 రోజులు ఉపవాసం చేసినట్లు మనం చూస్తాం. ఇక్కడ మనం ఒక విషయాన్ని ఆలోచించాలి. అదేంటంటే మోషే ఏలియాలు దేవుని ప్రవక్తలు, దేవుని ద్వారా నడిపింపబడిన వారు. కాబట్టి వారు దేవుని సన్నిధిలో దేవుని కొరకు ఉపవాసాలు చేసి దేవునిని ఆరాధించారు. మరి సాక్షాత్తు ఆ దేవాది దేవుడే మన పాప పరిహారార్థ నిమిత్తం తన అద్వితీయ కుమారుడైన యేసయ్యను ఈ లోకానికి పంపించాడు కదా. మరి ఆయన ఎందుకు ఉపవాసం చేసి తన తండ్రిని ప్రార్థించాడు? అందులోనూ అంత సుదీర్ఘకాలం ఉపవాసం చేసి సాతాను చేత శోధించబడటం ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానాన్ని తప్పనిసరిగా తెలుసుకోవాలి. యేసయ్య ఈ లోకానికి వచ్చింది మన కోసమే, కానీ ఆయన మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చాడు అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. మనుష్యునిగా యేసయ్య ఈ లోకంలో ఉన్నాడు కాబట్టి ఆయన సమస్త విషయాల్లో ఎలాంటి పాపము చేయకపోయినా మనలాగే సాధారణ మనుషుల్లా శోధింపబడ్డాడు. ఆయన ఆ శోధనను అనుభవించి జయించాడు. కాబట్టే నిత్యం శోధించబడే మనలాంటి మనుషులకు సహాయం చేయగలవాడై ఉన్నాడని లేఖనాలలో దేవుడు చెప్తున్నాడు.
మనిషి ఆకలిని, లోకాన్ని జయించలేని వారిగానే ఉన్నారు. అందుకనే దేవుడు తాను మొదట సాధారణ మనుషుల్లా 40 రోజులు ఆకలిని భరించి దానిపై విజయాన్ని సాధించాడు. ఆ తరువాత సాతాను శోధనను జయించాడు. ఈ మాటలను బట్టి యేసయ్య తన పరిచర్యను ప్రారంభించే ముందుగానే ఉపవాసంతో తండ్రిని ప్రార్థించి ఆకలిని, శోధనను జయించి మనము ఆ రెండింటిని జయించడానికి మార్గాన్ని చూపించాడు. మోషే, ఏలియా ప్రవక్తలు తమ జనాంగం కోసం, వారిని కాపాడుకోవడం కోసం ఉపవాసం చేస్తే, మన ప్రభువు మాత్రం మనకు మనమే అన్నింటినీ జయించి ఉపవాసాలు ద్వారా దేవునికి దగ్గరగా ఉంటూ ఆయనను ఆరాధించే మార్గాన్ని మనకు బోధపరిచాడు.